Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు న్యూ బ్రాండ్ 3 BHK 1550 SFT మనకు సేల్కి వచ్చిందండి. ఇది మనకు కొండాపూర్లో my home Mangal దగ్గర వస్తుందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే ఈ వీడియోలోనే పూర్తి వివరాలు అందిస్తాము, ఎండ్ వరకు చూడండి. ఇది మనకు 3 BHK flat అండి, న్యూ బ్రాండ్ అండి. ఇది మనకు my home Mangala ఉంది కదా, దాని దగ్గరలో వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇందులో మనకు east facing, west facing flats available ఉన్నాయండి. ఇవి న్యూ బ్రాండ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ వస్తుందండి. 3 బెడ్రూములల్లో 3 బాత్రూమ్స్ అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. చూపిస్తా చూడండి. ఇది ఒక బెడ్రూమ్ కదా, ఇది కూడా ఒక ఎదురుగా బెడ్రూమ్ ఉంది. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఫుల్ వెంటిలేషన్ తోటి ఉన్నాయండి. ఇది my home Mangala దగ్గర వస్తుంది, కొండాపూరు. ఇది మనకు 1550 SFT east facing, west ఫేసింగ్లో మనకు అవైలబుల్స్ ఉన్నాయి. ఇది G+5 అండి, గ్రౌండ్ ఫ్లోర్. మొత్తం కింద మొత్తం కార్ పార్కింగ్ ఇచ్చారు. గ్రౌండ్లో మొత్తం కార్ పార్కింగ్ ఇచ్చారు. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. East facing, west facing, total 10 flats ఉంటాయండి. ఇది యూడిఎస్ వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇదంతా డైనింగ్ ఏరియా, హాల్ అండి, పెద్ద బిగ్ హాల్. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారు, అటాచ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకా మంచి మంచి తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫర్ SFT 7300 SFT అండి. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి 5 lakhs ఉంటుందండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, పవర్ బ్యాకప్ ఉంది, మంజీరా కనెక్షన్ కూడా ఉందండి, బోర్ వాటర్. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకు కిచెన్ ఉంది, చూపిస్తా చూడండి. సపరేట్ ఇచ్చారు కిచెను. ఇక్కడ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. దీనికి ఒకటి బాల్కనీ ఇచ్చారు, బిగ్ సైజు. ఇక్కడ యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కిచెను. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి వర్క్. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఎమ్యూనిటీస్ 5 lakhs ఉంటుంది. ఇది మనకు GHMC approval అండి, RERA approval. చాలా బాగుంది, ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి. ఇది మెయిన్ రోడ్కి కరెక్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ అండి. My home Mangala దగ్గర వస్తుందండి ఎగ్జాక్ట్లీ. మనకి ఇది మెయిన్ రోడ్డు Botanical garden road అండి. బొటానికల్ గార్డెన్ నుంచి my home Mangal వెళ్ళే రోడ్లో వస్తుంది. ఇది మనకు my home Mangal దగ్గర వస్తుంది. ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఫ్రంట్ రోడ్ కారు ఉంది కదా, అదంతా. ఇదంతా బాల్కనీ అండి. దీని ప్రైస్ వచ్చేసి స్లైట్లీ వస్తుందండి. 7300 negotiable. 1550 SFT, east west facing. Thank you అండి. Thank you for watching.